పేరు పేరు అలాగే వేదిక వద్దకు రావాల్సి కోరుతున్నాం మేడం. స్వాగతం, సుస్వాగతం.
వేదికను అలంకరించిన చిత్తూరు జిల్లా మెజిస్ట్రేట్ మరియు కలెక్టర్ శ్రీ సుమిత్ కుమార్ గారికి నమస్సులు.
Welcome sir. అందరూ ఒకసారి కలెక్టర్ గారు శ్రీ సుమిత్ కుమార్ సుమిత్ కుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం. చిత్తూరు నియోజకవర్గ శాసనసభ్యులు.
ఈరోజు తుమ్మిద ఉన్నత పాఠశాలలో నిర్వహించబడుతున్నటువంటి మెగా పీటీఎం ఆ ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి మన చిత్తూరు మండలం నుంచి విచ్చే
మంచి ఇనిషియేటివ్ పేరెంట్స్ టీచర్ మీటింగ్ ప్రతి స్కూల్లో జరపాలి. పేరెంట్స్తో పాటు ప్రభుత్వ అధికారులు మరియు ప్రజాప్రతినిధులు కూడా ప్రతి స్కూల్కి వెళ్ళి ప్రభుత్వ స్కూల్లో మంచి జరుగుతుంది, ప్రభుత్వ స్కూల్కి ఒక మంచి భవిష్యత్ ఉంటుంది, ఆ మంచి ఉద్దేశంతో మన జిల్లాలో సుమారుగా రెండు వేల ఎనిమిది వందల స్కూల్స్లో ప్రతి స్కూల్లో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా మనం అందరూ మీ స్కూల్కి ఇక్కడ వచ్చి మీతో మాట్లాడుతున్నాము. పిల్లలు కూడా చాలా మంచిగా ఇక్కడ ఉన్నారు, కాన్ఫిడెన్స్తో మాట్లాడుతున్నారు. ఇప్పుడు జస్ట్ ఒక పావు గంట ముందు పేరెంట్స్ ఎక్స్పీరియన్స్ షేర్ చేశారు. అతను కూడా ఈ స్కూల్ నుంచి పాస్ అయ్యారు, అతను కూడా ఈ స్కూల్లో చదివారు. ఆ సమయంలో చాలా కష్టం ఉండేవాయి, పెద్దగా ఫెసిలిటీస్ లేవు. కానీ ఇప్పుడు ఫెసిలిటీస్ పెరిగినాయి, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ అయింది. కానీ అందరూ చదవాలి, బాగా ఉండాలి, అందరూ పై స్థానంకు వెళ్ళాలి అతను చెప్పారు. మనం కూడా అందరూ బేసిక్లీ ఆ మానసికతతో పనిచేస్తున్నాము. ప్రభుత్వ స్కూల్లో మంచి జరగాలి, ప్రభుత్వ స్కూల్ బాగా ఉండాలి. ప్రజ కూడా ప్రభుత్వ స్కూల్ మీద కొద్దిగా వాళ్ళు కూడా కాన్ఫిడెన్స్ పెట్టాలి. ఎందుకంటే నేను ఆంధ్రప్రదేశ్ మీకు కొంచెం నంబర్స్ నేను చెప్తాను. గత ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి చూస్తే ఏడు లక్షల మంది పిల్లలు ప్రభుత్వ స్కూల్ నుంచి ప్రైవేట్ స్కూల్కి ట్రాన్స్ఫర్ అయ్యారు. నలభై రెండు లక్షల పిల్లలు ఉంటే ఇప్పుడు మన ప్రభుత్వ స్కూల్లో ముప్పై ఐదు లక్షల పిల్లలు ఉన్నారు. మన స్కూల్ డిపార్ట్మెంట్ బడ్జెట్ కూడా చూస్తే ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఖర్చు చేస్తున్నాం. అంటే మామూలుగా ఒక స్కూల్ ఒక పిల్లల స్థాయి వరకు వస్తే ప్రతి ఒక్క పిల్లల మీద ప్రభుత్వం ఐదు వేల నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఖర్చు చేస్తుంది ప్రతి నెల. Teacher salary, mid day meal budget, infrastructure, software cost, computer, printer అంతా చూస్తే ఒక్కొక్క చైల్డ్ మీద ప్రైమరీ స్కూల్ నుంచి చూస్తే ఐదు వేల రూపాయలు, అప్పర్ ప్రైమరీ స్కూల్ చూస్తే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఖర్చు చేస్తున్నాం. ఎంత ఖర్చు చేసిన తర్వాత కూడా మనం ఒకటే కోరుతున్నాం, ప్రజలు కూడా కొద్దిగా ప్రభుత్వ పాఠశాల మీద కొద్దిగా కాన్ఫిడెన్స్ పెట్టాలి. సో ఈ సందర్భంగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ జరగాలి. ప్రతి ఒక్క పిల్లలకి హెచ్పిసి కార్డ్, ఒక హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్, అంటే పిల్లలు ఏం చేస్తున్నారు, మార్క్స్ ఏమున్నాయి, ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, అటెండెన్స్ ఏమిటి, అన్ని విషయాలకు సంబంధించి టీచర్స్ పేరెంట్స్తో మాట్లాడుతున్నారు. ఎందుకు మాట్లాడుతున్నారు? తల్లిదండ్రులు కూడా కనీసం ఒక పావు గంట, ఒక గంట ప్రతిరోజు పిల్లల మీద స్పెండ్ చేయాలి, ఖర్చు చేయాలి. సాయంత్రం కూర్చోవాలి, ఏమైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, స్కూల్కి వెళ్ళారా లేదా, స్కూల్లో ఏం తిన్నారు, ఎన్ని క్లాస్ చదివారు, టీచర్స్ పేరు ఏమిటి, మీకు ఏమైనా సమస్య ఉన్నాయి, అది క్వశ్చన్ కూడా అడగాలి.
నాయకులకి, ఇక్కడున్న మండల అధ్యక్షుడికి మరియు కూటమి ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పటిదాకా అందరూ చెప్పారు, నేను కూడా పిల్లలతో మాట్లాడినాను కాబట్టి పేరెంట్స్ అందరికీ నా నుండి ఒక రిక్వెస్ట్ ఏమంటే, మన కోరిక ఏముంది దాన్ని మన పిల్లల పైన రుద్దడం కాకుండా పిల్లలతో ఒకటికి పదిసార్లు మాట్లాడి వాళ్ళకున్న ఆలోచన, అంటే వాళ్ళు ఏం కావాలి, వాళ్ళు చదివే చదువు, వాళ్ళు ఏం చదువుకుంటే ఏం కావాలి అనేది వారి ద్వారా పిల్లల ద్వారా తెలుసుకొని ఆ వాళ్ళ కోరిక ఏముందో దాన్ని మనం మోటివేట్ చేసి ఆ విధమైన కోచింగ్ ఎడ్యుకేషన్ వాళ్ళకి ఇప్పించి వాళ్ళని ఆ ఒక్క దృష్టిలో ప్రయోజకులు చేస్తే బాగుంటుందని నేను ఈ సందర్భంగా పేరెంట్స్కి చెప్తున్నా. పిల్లలకి ఎస్పెషల్లీ ఎవరైనా ఏదైనా చెప్పుంటే దాన్ని మనం చెప్పడం కాదు, మనకంటూ ఒక ఇన్బిల్ట్లో ఒక కోరిక కలగాలి. ఎగ్జాంపుల్, మా నాన్నగారికి అయితే నేను మా ఇంట్లో మొట్టమొదటి మగబిడ్డని. సో మా నాన్నగారి కోరిక దాన్ని ఐఏఎస్ చేయాలి అని ఉండింది. మా నాన్న పదే పదే నాకు చెప్పేవాడు, అరే నువ్వు చదువుకొని ఐఏఎస్ కావాలి, ఐఏఎస్ కావాలి అని. అయితే ఆయన చెప్పే టైంకి నాకు ఏజ్ చిన్నది కాబట్టి నేను ఎప్పుడు ఐఏఎస్ అయ్యి కలెక్టర్ని కానీ ఎవరిని చూడలేదు కాబట్టి అప్పుడు నాకు తెలియకుండా పెరిగాను కాబట్టి ఆ పవర్ వాల్యూ తెలియదు. మా నాన్నగారు ఎందుకు చెప్తున్నారు అనేది అర్థం చేసుకోలేని వయసు కాబట్టి నేను ఐఏఎస్ కాలేదు. అయితే ఈరోజు మీ అదృష్టం, మనకి మన జిల్లా ఐఏఎస్ కలెక్టర్ గారు కావచ్చు, ఎమ్మెల్యేగా నేను కావచ్చు, చుడా చైర్మన్గా మన హేమలత గారు కావచ్చు, డిప్యూటీ మేయర్ రాజేష్ గారు కావచ్చు, మన జిల్లా అధ్యక్షుడు, మేమందరూ కూడా ప్రతి కార్యక్రమానికి వస్తున్నాం. మేము వచ్చి మిమ్మల్ని మాట్లాడుతున్నాం, మిమ్మల్ని కలుస్తున్నాం, మీరు కూడా గమనిస్తున్నారు. ఓకే, ఒక కలెక్టర్ గారికి ఏం పవర్స్ ఉంటాయి, ఒక ఎమ్మెల్యే గారు వస్తే ఏం ఇది ఉంటుంది, ఇది మీరు కళ్ళతో చూస్తేనే మీకు ఆశ కలుగుతుంది. అందుకే ఎక్కువ ఇన్స్పైర్డ్ స్టోరీస్ని చదవాలి, చూడాలి. ఇవన్నీ మీరు ఎప్పుడైతే నేర్చుకుంటారో ఒక ఫోర్ వాల్స్, నాలుగు గోడల మధ్య చదువే కాదు, కొద్ది లోక జ్ఞానం కూడా నేర్పించాలి పిల్లలకి. పేరెంట్స్ కానీ లేదా టీచర్స్ కూడా ఎప్పుడైనా సమయం దొరికినప్పుడు వారికి మంచివి చెబితే వాళ్ళలో ఇంకా కన్వర్జేషన్ పెరుగుతుంది.
క్రీడాకారులు ఉన్నారు. వారు క్రీడా పోషకాలతో ప్రాక్టీస్ చేసి అంతర్జాతీయ స్థాయి వెళ్ళడానికి కృషి చేస్తామని. Thank you అన్న, తప్పకుండా thank.